Hi friends Sunitha Kitchen and Garden స్వాగతం అండి ఫ్రెండ్స్ గ్రీన్ యాపిల్ తినటం వలన కలిగే ఆరోగ్య ప్రయోజనాలు చెప్తానండి రుచి పుల్ల పుల్లగా తీతీగా ఉంటుంది ఫైబర్ ఎక్కువ ఉండటం వల్ల జీర్ణక్రియను అయితే శుద్ధి చేసి జీర్ణక్రియను మెరుగుపరుస్తుందండి తొక్కతో తింటే ప్రేగులు శుభ్రపడతాయి అన్నమాట బరువు తగ్గాలంటే రోజు ఆహారంలో తినాలి ఇది రక్తనాళాల్లో కొవ్వును సేకరిస్తుంది గుండెపోటు రాకుండా సహాయపడుతుంది రక్త ప్రసరణ బాగా జరిగేలా చేస్తుంది చర్మ క్యాన్సర్ రానివ్వదు ఇందులో విటమిన్ సి ఉంటుంది ఇది తినటం వల్ల కీళ్ళ వ్యాధులు రావు బలమైన ఎముకలు కలిగి ఉంటారు ఆస్తమా నిరోధిస్తుంది ఇందులో ఉండే ఖనిజాలు ఇనుము జింకు మాంగనీస్ రాగి పొటాషియం యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి యాంటీ ఆక్సిడెంట్లు ఉండటం వలన మన గుండెకి రక్షణగా పనిచేస్తుంది నరాల బలహీనత రానివ్వదు డయాబెటీస్ నివారిస్తుంది మధుమేహాన్ని నివారిస్తుంది ఈ యాపిల్లో విటమిన్ ఏ బిసిలు సమృద్ధిగా ఉంటాయి ప్రకాశించే చర్మం మీ సొంతమవుతుంది విటమిన్స్ మినరల్స్ కాల్షియం ఐరన్ పుష్కలంగా ఉంటాయి మన కంటికి ఊపిరితిత్తులకు చాలా మంచిది దీనికి విరుగుడులా పనిచేస్తుంది ఇంకా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి ఈ వీడియో నచ్చితే please like share subscribe thank you for.